ప్రభునందు ప్రియులారా, ఈరోజు నేను మాట్లాడుతున్న అంశం గువ్వ నేర్పిన పాఠం. నా రోజు ఈరోజు అంశం. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం పరిశీలన చేస్తే చాలామంది పక్షులను ప్రేమించే ప్రియులు మనుషులు చాలా చోట్ల ఉంటూ ఉంటారు. అయితే మనిషికి కష్టం వచ్చినప్పుడల్లా పక్షుల వైపు చూస్తూ నేను కూడా ఒక పక్షిగా మారిపోతే బాగుండును, ఈ కష్టాలన్నీ పోదును, ఈ బాధలన్నీ పోదును, పక్షి జీవితాలే హాయిగా ఉన్నాయి, వాటిలాగా నేను ఎగిరిపోవాలి అని చాలామంది అనుకుంటారు. అలా నేను కూడా అనుకున్నాను. అయితే బైబిల్ గ్రంథంలో దావీదు భక్తుడు కూడా నేను పక్షిలాగా మారిపోతే బాగుండు అనుకున్నాడు. బైబిల్లో ఒక వాక్యాన్ని చదువుదాం. బైబిల్ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథం యాభై ఐదవ కీర్తన ఆరో వచనాన్ని నేను చదువుతున్నాను. ఆహా, గువ్వవలే నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉందును. ఆహా, గువ్వవలే నాకు రెక్కలు ఉన్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉందును. ఆహా అనే పదాన్ని ఎందుకు ఉపయోగిస్తారో తెలుసా? ఆహా, వాడు ఎంత బాగున్నాడురా, ఆహా వాడి జీవితం ఎంత బాగుందరంటే, ఆహా అనే పదం ఎదుటోడి యొక్క గొప్పతనాన్ని వివరించినప్పుడు ఉపయోగిస్తారు. అయితే గువ్వ మనిషి కంటే గొప్పదా అని అంటే గొప్పది కాదు. కానీ దావీదుకు వచ్చిన కష్టాలను బట్టి, శ్రమలను బట్టి ఆలోచించినప్పుడు నాకు గువ్వ వలె రెక్కలుంటే ఎగిరిపోయి నెమ్మదిగా ఉండును అన్నాడు. అయితే గుమ్మ గువ్వకి నెమ్మది ఉందా? దానికి రెక్కలున్నాయి కానీ ఆనందం ఉందా అనేది మనం పరిశీలించాలి. పిల్లరా, ప్రతి మనిషికి కష్టాలు వస్తాయి. మనుషులతో పాటు జంతువులకు, పక్షులకు కూడా కష్టాలు వస్తాయి. మనుషులకు కష్టాలు వచ్చిన ప్రతిసారి కూడా తనకంటే బలహీనమైన జంతువుల్లాగా మారిపోవాలనుకుంటాడు. పక్షిలాగానో, కుక్కలాగానో, చేపలాగానో, గాడిదలాగానో, కుక్కలాగానో ఆ జీవితాలే బాగున్నాయి మా జీవితాల కంటే అని అనుకుంటాడు. కానీ ప్రపంచంలో ఉన్న ఏ జంతువు కూడా, ఏ పక్షి కూడా తనకి కష్టం వచ్చినప్పుడు ఆహా నేను మనిషిలా మారిపోతే బాగుండునని ఏ జంతువు అనుకోదు, ఏ పక్షి అనుకోదు.
పక్షి తనకు వచ్చిన కష్టాన్ని పక్షి జీవితంలోనే పక్షిగా ఉండే తన సమస్యను పరిష్కరించుకుంటుంది. కానీ అది మనిషిగా మారిపోవాలనుకోదు. ప్రపంచంలో కుక్కలకి సమస్యలు వస్తే కుక్క మనిషిగా మారాలనుకోదు, కుక్కగా ఉండే తన సమస్యను పరిష్కరించుకుంటుంది. కానీ ఒక మనిషి మాత్రమే తనకు శ్రమ వచ్చిన ప్రతిసారి నేను రామచిలకగా మారిపోతే బాగుండును, గువ్వలా మారిపోతే బాగుండును, కుక్కలా మారిపోతే బాగుండును, చేపలా మారిపోయి నీటిలో ఈత కొడితే బాగుండును అని అనుకుంటాడు. కానీ మానవుడు ఎంత విలువైనడో తెలుసా? మనిషిని ఒక్కడనే దేవుడు తన పోలికలో తన స్వరూపములో సృష్టించుకున్నాడు. ఈ ప్రపంచములో ఏ సమస్యనైనా పరిష్కరించగలిగిన ఒకే ఒక జ్ఞానవంతుడు మనిషి. ప్రపంచములో దేవుని తర్వాత ఏదైనా చేయగలిగిన శక్తి సామర్థ్యాలు ఒక్క మనిషికి మాత్రమే ఉన్నాయి. కానీ మనిషికి వచ్చే శ్రమలకు, మనుషులకు వచ్చే బాధలకు, వారుకున్న అప్పులు, శ్రమలు, కష్టాలు, శోధనలు భరించలేక నేను గువ్వల రెక్కలుంటే బాగుండు, ఎగిరిపోదును అని. పిల్లరా, దేనికుండే కష్టాలు దానికున్నాయి. అయితే గువ్వ గురించి కొన్ని పాఠాలు మనం నేర్చుకుందాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథములో గనక మనం చూసినట్లయితే గువ్వ పరిస్థితి ఎలా ఉంటుందో యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం, యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చదువుకుందాం. అక్కడ రాయబడినటువంటి మాట యాభై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం నేను చదువుతున్నాను చూడండి. మేమందరము ఎలుగుబంట్ల వలె బొబ్బరించుచున్నాము, గువ్వల వలె దుఃఖావరము చేయుచున్నాము. గువ్వ కూడా దుఃఖపడద్దట, గువ్వ కూడా ఏడుస్తుందట. దావీదు అంటాడు, గువ్వ వలె నాకు రెక్కలుంటే నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉందును. ఎగిరిపోయి ఎంత లెక్కెళ్తావు? ఇక్కడి నుంచి ఎగిరి మరొక ఊర్లో నువ్వు వాలినా అక్కడ సమస్య ఉంది. అరే ఇక్కడ సమస్య ఉంది, ఇక్కడ బాధలు ఉన్నాయి అని అక్కడి నుంచి ఎగిరిపోయినా ఇంకో చోట అక్కడ సమస్య ఉంటుంది. కాబట్టి ఈ కొమ్మ మీద వాలితే విషసర్పం ఉంది కదా అని ఇంకో కొమ్మ మీద వాలితే అక్కడ తేలు ఉండొచ్చు. అరే ఈ కొమ్మ మీద వాలితే ఇక్కడ తేళ్ళు ఉన్నాయని చెప్పి మరొక కొమ్మ దగ్గరికి వెళితే అక్కడ చీమలు ఉండొచ్చు.
నువ్వు ఎక్కడ వాలినా అక్కడ సమస్య ఉంటుంది. భూలోకంలో నువ్వు ఎంత ఎన్ని చోట్లకి ఎగిరినా ఖచ్చితంగా మరలా భూమి మీద వాలక తప్పదు. అంటే నీ సమస్యను నువ్వే పరిష్కరించుకోవాలి. సమస్య వచ్చిన ప్రతిసారి నేను పక్షిలా మారిపోతే బాగుండును, ఎగిరిపోతే బాగుండును, చచ్చిపోతే బాగుండును, ఆత్మహత్య చేసుకుంటే బాగుండును, ఇవన్నీ కూడా సాతానులో నుండి పుట్టిన ఆలోచనలు. గువ్వకు కూడా దుఃఖం ఉందట, దానికే బాధలు ఉన్నాయట. అయినా ఏ రోజు కూడా నేను ఆహా ఆ మనిషిలా మారిపోతే ఎంత బాగుండును అని ఎప్పుడు అనుకోలేదు. మనిషి మాత్రమే అనుకున్నాడు, ఆహా ఆ ధనవంతుల్లాగా మారిపోతే ఎంత బాగుండును. మనిషి అలాగే మారిపోతున్నాడు. మగవాడు ఆడదానిలాగా మారిపోతున్నాడు. ఆహా ఆడదానిలాగా మారిపోతే ఎంత బాగుండు అనుకుని కొంతమంది మగాళ్ళు ఆడదానిలాగా మారిపోతున్నారు. పిల్లరా, కొంతమంది పిల్లరా పక్షుల్లాగా మారుతున్నారు, కొంతమంది కుక్కల్లాగా మారుతున్నారు. కుక్కల్లాగా మారిపోయి మనిషి మనిషిలాగా ఉండటం లేదండి. మనిషి చాలా అవతారాల్లోకి మారిపోతున్నాడు. దీనికి కారణం ఏంటో తెలుసా? తనకి సంతోషం ఎక్కడ ఉందని, ఏ జంతువుల్లాగా మారిపోతే మనకు ఆనందం కలుగుతుంది, అన్ని జంతువుల్లాగా మారిపోతున్నాడు. పిల్లలు, మీరు లోతుగా గమనించాలి. కానీ ప్రపంచంలోని ఏ జంతువు కూడా నేను మనిషిలాగా మారాలని అనుకోలేదు. మనిషిలాగా నాకు ఇల్లుంటే బాగుండు, మనిషిలాగా నాకు కార్లుంటే బాగుండు, మనిషిలాగా నాకు జ్ఞానం ఉంటే బాగుండు, మనిషిలాగా నాకు బంగారం ఉంటే బాగుండు, మనిషిలాగా నాకు వజ్రాలు ఉంటే బాగుండని ఏ జంతువు అనుకోలేదు, ఏ పక్షి అనుకోలేదు. వాటికి ఏమీ లేకపోయినా కూడా హాయిగా బ్రతకడమే నేర్చుకున్నాయి. కానీ మనిషికి అన్నీ ఉన్నా కూడా బాధలో దుఃఖంతోనే ఉంటాడు. కాబట్టి గువ్వ తనకొచ్చిన సమస్యను అదే పరిష్కరించుకుంటుందట. అంతేకాదు, బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే హోషేయ గ్రంథం ఏడవ అధ్యాయం, హోషేయ గ్రంథం బైబిల్ గ్రంథంలో నుంచి వాక్య భాగాన్ని గనక మనం పరిశీలన చేసినట్లయితే చాలా చక్కని మాటలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. హోషేయ గ్రంథం ఏడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని నేను చదువుతున్నాను.
ఎఫ్రాయిము బుద్ధి లేని పిరికి గుండె గల గువ్వ ఆయెను. ఎఫ్రాయిము బుద్ధి లేని పిరికి గుండె గల గువ్వ ఆయెను. గువ్వట బుద్ధి లేనిది, రెండోది పిరికి గుండె కలిగినదట. కానీ దావీదు అంటాడు, ఆహా నాకు రెక్కలు ఉన్న ఎడల గువ్వ వలె ఎగిరిపోయి నెమ్మదిగా ఉండును. కానీ గువ్వ లక్షణం ఏంటో తెలుసా? దానికి జ్ఞానం ఉండదట గువ్వకి. రెండోది పిరికి గుండె, దానికి చాలా భయం. పిల్లరా, జ్ఞానం లేని గువ్వ హాయిగా బ్రతుకుతున్నప్పుడు జ్ఞానం కలిగిన మనిషి ఎందుకు బతకలేకపోతున్నాడు? పిరికి గుండె కలిగినటువంటి గువ్వే రాత్రి పగలు అని తేడా లేకుండా ధైర్యంగా బతుకుతున్నప్పుడు ఇంత గుండె నిబ్బరము కలిగిన మనిషి ఎందుకు తడబడుతున్నాడు? ఎందుకు శోధనలో భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని వినాలి. వాక్యం చాలా అద్భుతంగా మనతో మాట్లాడుతుంది. గువ్వ జ్ఞానం లేనిది, దాంతో మనం పోల్చుకోకూడదు. ఆహా, నేను చిలకలుగా మారిపోతే బాగుండు, కాకిలా మారిపోతే బాగుండు, కుక్కలా మారిపోతే బాగుండు. ఏం చేస్తావు? మనిషి జీవితం కంటే ఈ ప్రపంచంలో విలువైన జీవితం ఏది లేదు బ్రదర్. నీ జీవితం చాలా విలువైంది, నీ జీవితం చాలా ఉన్నతమైంది. మనిషికి జీవితం ఒక్కసారే, దాన్ని ఆస్వాదించడం నేర్చుకోండి, దాన్ని సంతోషంగా మలుచుకోవడం నేర్చుకోండి. మనిషి జీవితం ఎంతో విలువైంది, అది ఎంతో గొప్పది. ఆ జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. నీ జీవితం ఆనందంగా ఉండాలి అని అంటే గువ్వలా రెక్కలు కట్టుకుని ఎగిరిపోవడం కాదు. దేవుని దగ్గరికి నువ్వు పరిగెత్తుకుని వస్తే నెమ్మది అంటే ఏంటో నీకు చూపిస్తాడు. ఈ ప్రపంచములో ఏ జంతువుకు లేని ఆనందాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఎందుకో తెలుసా? బైబిల్ గ్రంథములో రాయబడిన మాట కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ కీర్తన నాలుగో వచనములో రాయబడింది. ఆయన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ప్రియులారా, నీ కష్టం వచ్చిన ప్రతిసారి గువ్వ వలె రెక్కలు కట్టుకుని ఎగిరిపోవాల్సిన అవసరం లేదు. దేవుడి దగ్గర రెక్కలున్నాయి, ఆ రెక్కలతో నిన్ను కప్పుతాడట. చూడండి, కోడే తన పిల్లల్ని పెట్టినప్పుడు తన రెక్కలతో కప్పుతుంది. ఆ రెక్కల క్రింద ఉన్నప్పుడు అనేకమైన తెగుల నుండి తప్పించబడి అవి పెద్దగా పెరుగుతాయి. అదే తల్లి రెక్కల కింద లేని కోళ్ళు వీధుల్లో అమ్ముతూ ఉంటారు, కలరేసిన కోడులు, కోడి పిల్లలు.
అవి రెండు మూడు రోజుల కంటే ఎక్కువ రోజులు బతకవు. కారణం ఏంటో చెప్పనా? తల్లి రెక్కల క్రింద అవి ఆశ్రయం పొందలేదు. ఈరోజు యేసుక్రీస్తు అనే ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం ఉంది. కాబట్టి నీకు శోధన వచ్చిన ప్రతిసారి, కష్టం వచ్చిన ప్రతిసారి రెక్కలు కట్టుకుని ఎగిరిపోవాల్సిన అవసరం లేదు. ప్రభు దగ్గరికి రా, నీకు సమాధానం దొరుకుతుంది. గువ్వ కూడా బుద్ధి లేని గువ్వ, పిరికి గం గుండె కలిగిన గువ్వ హాయిగా బ్రతకగలుగుతుంది. నువ్వు కూడా బ్రతికేయి. బైబిల్లో ఇంకొక మాట నేను చెప్పి నేను ముగిస్తాను. యిర్మీయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయము, యిర్మీయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. నలభై ఎనిమిది ఇరవై ఎనిమిదవ వచనాన్ని బైబిల్ ఉన్న వాళ్ళందరూ కూడా తీసి చూడవచ్చు. మోయాబు నివాసులారా, పట్టణములు విడువుడి, కొండపేట సందులలో గూడు కట్టుకును గువ్వ వలె కొండల్లో కాపురముండుడి. కొండపేటు సందుల్లో గూడు కట్టుకుంటుందట గువ్వ. పిరికి గుండె కలిగిన గువ్వ కొండల్లో సందుల్లో గూడు కట్టుకునే ధైర్యం దానికి ఉంది. తనకి శ్రమలున్నాయి, తనకే కష్టాలున్నాయి, తనకే బాధలున్నాయి. గువ్వకు కూడా శత్రువులు ఉన్నారు. అయినా ఏ రోజు అది మనిషిలా మారాలని అనుకోలేదు. కానీ మనుషులు మాత్రమే పక్షుల్లా మారిపోవాలనుకుంటున్నారు. ఎందుకో తెలుసా? వారికి వచ్చే కష్టాలు భరించలేక, వారికున్న అప్పులు భరించలేక, వారికున్న తెగుళ్ళు భరించలేక. నీకు కష్టం వస్తే దాక్కోవడానికి ఇల్లున్నాయి. ఎండ ఏడెక్కువైతే చల్లదనం కొరకు ఏసీలు ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు దాహం అయితే చక్కని మినరల్ వాటర్స్ మీకు ఉన్నాయి. కానీ వర్షం వస్తే దాక్కోవడానికి పక్షులకు ఇల్లు లేవు. ఎండ కాస్తే ఏసీ రూములు వాటికి లేవు. ఎండలో, వానల్లో, చలిలో జంతువులన్నీ కూడా అలాగే ప్రయాణం చేస్తున్నా ఏ రోజు కూడా మాకు ఈ కష్టాలు ఎందుకు పెట్టావని దేవుణ్ణి నిందించలేదు ఏ జంతువు కూడా. ఏ పక్షి కూడా దేవుణ్ణి నిందించలేదు, ఏ జంతువు కూడా దేవుణ్ణి నిందించలేదు. ప్రియులారా, వాటికున్న చిన్న జీవితంలో ఆనందంగా జీవించడం నేర్చుకున్నాయి, దేవుణ్ణి ఘనపరచడం నేర్చుకున్నాయి. కానీ మనిషికి ఎన్నిచ్చినా కూడా దేవుణ్ణి దూషిస్తూనే ఉన్నాడు, దేవుణ్ణి అవమానపరుస్తూనే ఉన్నాడు, దేవుణ్ణి నాకేం చేశాడు దేవుడని అవమానపరుస్తూనే ఉన్నారు. కాబట్టి పిల్లరా, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం ఉంది, ఆయన రెక్కల క్రింద నీకు ఆరోగ్యం ఉంది. కాబట్టి గువ్వ వలె ఎగిరిపోవద్దు, దేవుని సన్నిధికి ఎగురుకుంటారా. ఇక్కడ శాంతి సమాధానం నీ కొరకు ఉన్నాయి. వీటిని నువ్వు పొందుకో, నువ్వు ఆశీర్వదింపబడతావు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.